ఈసారి ఎలా ఉండబోతుంది మల్కాజ్గిరిలో పోటీ? అంటే మూడు పార్టీల మధ్య గట్టి పోటీ ఉండబోతుందా, లేదంటే బీజేపీ వార్ వన్ సైడ్ లాగా అనిపిస్తుంది? ఎలా ఉండబోతుంది ఇక్కడ?
మూడు పార్టీల నుంచి గట్టి పోటీ, ఎవరికి ఎవరి మీద గట్టి పోటీ ఉండేటట్టు సిచ్యువేషన్ లేదు ఇక్కడ. ఎందుకంటే వార్ వన్ సైడ్ అనేటువంటిది దేశం నిర్ణయించడం జరిగింది. దేశంలోని ప్రజలందరూ నిర్ణయం తీసుకోవడం ఏంటంటే ఈసారి కూడా నరేంద్ర మోదీ గారిని మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రిని చేసుకోవాలి. ఆ యొక్క దేశవ్యాప్తంగా అన్ని భాజపా పాలిత రాష్ట్రాల్లో ఏ రకంగానైతే సంక్షేమ ఫలితాలు అందుతున్నాయో అంతకంటే మెరుగ్గా తెలంగాణలో చేసినప్పటికి కూడా నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి మంచి పనులు చెప్పినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ నుండే కాదు, దాదాపు 17 పార్లమెంట్ సెగ్మెంట్ల నుండి మా అభ్యర్థులు, మా భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిచి పార్లమెంటుకు వెళ్ళి అక్కడ పార్లమెంటు నుండి నేరుగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజల కోసం సంక్షేమ ఫలాలు తీసుకొచ్చి గడప గడపకు తిరిగేటువంటి సంకల్పంతో ఉన్నారు.
ఓకే.
కాబట్టి బ్రహ్మాండమైన మెజారిటీతో అబ్కీ బార్ 400 పార్ అనేటువంటి నినాదంతో ముందుకు పోవడం జరుగుతుంది.
ఓకే. ఇక్కడ ఇక్కడ బరిలో ఈటల రాజేందర్ ఉన్నారు. ఎలా ఉంది ఈటల రాజేందర్కి? ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి? అంటే
ఈటల రాజేందర్ గారిని ఏ రకంగానైతే హుజురాబాద్లో కానీ మరి గజ్వేల్లో కానీ ప్రజలు వాళ్ళ కండ్లలో వాళ్ళు ఏలుబెట్టి పొడుచుకున్నట్టుగా భావించి ఇప్పుడు ఈటల రాజేందర్ గారు వెళ్ళినప్పుడల్లా శోకసంద్రమై ఏడుస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు ప్రజలు చేజారిపోయిన తర్వాత మనం ఏం చేసినా ప్రయోజనం లేదు. కాబట్టి మల్కాజ్గిరి పార్లమెంట్ అనేటువంటిది దేశంలోనే అతిపెద్ద పార్లమెంటు సెగ్మెంటు. కాబట్టి ఇక్కడ గతంలో ఎంపీలు సాధించినటువంటి మెజారిటీ కంటే కూడా అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ యొక్క పార్లమెంటుకి ఈటల రాజేందర్ గారిని ఆశీర్వదించి పంపాలని మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలోని సభ్యులందరూ కూడా అనుకుంటా ఉన్నారు.
ఎంత మెజారిటీతో గెలవచ్చు?
తప్పకుండా అన్న, ఇక్కడ ఉన్నటువంటి ఓట్లను బట్టి ఇంతకుముందు వచ్చిన వాళ్ళ దానికంటే ఒక 2 లక్షలు 3 లక్షల పైన ఎక్కువ మెజారిటీ వస్తుంది తప్ప తక్కువ వస్తుంది, ఇంత వస్తుంది, అంత వస్తుంది అని మాత్రం మనం మెజర్మెంట్ చేయలేమనేటువంటిది మా అంచనా.
ఆ, ఆ, ఆ.